సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంస్కరణలు సత్ఫలితాలు ఇస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే వారి సంఖ్య భారీగా పెరిగింది. ఐటీఆర్ దాఖల్లో ఏకంగా ఏపీ దేశంలోనే టాప్ ప్లేస్ సాధించింది. State Bank of India report ప్రకారం రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య పద్దెనిమిది లక్షల మంది కొత్తగా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేశారు. ఆ తర్వాత పదమూడు పాయింట్ తొమ్మిది లక్షల మందితో మహారాష్ట్ర రెండో స్థానం, పన్నెండు పాయింట్ ఏడు లక్షల మందితో మూడో స్థానంలో ఉత్తరప్రదేశ్, ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షల మందితో గుజరాత్ నాలుగో స్థానంలో నిలిచాయి. ఇక తెలంగాణ ఏకంగా ఇరవైవ స్థానంలో నిలిచినట్టు ఎస్బీఐ రిపోర్ట్ తెలిపింది. రాష్ట్రంలో సీఎం వైఎస్ జగన్ ప్రభుత్వం వచ్చాక నాలుగున్నర ఏళ్లలో శాశ్వత కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విభాగాల ద్వారా ఆరు లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పించింది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ, సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు రంగానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ప్రోత్సహించింది. ఔత్సాహిక పెట్టుబడిదారులు, కంపెనీలు పెట్టుబడులు కూడా ఐటీఆర్ ఫైలింగ్ పెరుగుదలకు కారణంగా చెప్పవచ్చు. ఈ మూడేళ్లలో రాష్ట్రంలో ఆరు పాయింట్ ఆరు లక్షల ఉద్యమ రిజిస్ట్రేషన్లు, నాలుగు పాయింట్ ఒక లక్ష జీఎస్టీ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి. మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పారిశ్రామిక అనుకూల పాలసీలు, ఎంఎస్ఎంఈలకు ప్రోత్సాహం, ఉద్యోగాల కల్పన లాంటి చర్యలతో మన రాష్ట్రానికి పెద్ద నగరాలు లేకపోయినా ఎక్కువ శాతం మంది ఐటీఆర్ ఫైల్ చేసే స్థాయికి ఎదుగుతున్నారు.